దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు అనుదిన దేవుని వాక్యమును చదువుకుని ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథం 133వ కీర్తన మొదటి వచనం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. దేవుడు మనతో మాట్లాడే విషయం ఏంటి తెలుసు? సహోదరులు ఐక్యత కలిగి ఉంటే అది ఎంతో మేలు, ఎంతో మనోహరం అన్నాడు దేవుడు. దేవుడు చెప్తున్న విషయం మనం గమనిస్తే నిజంగా సహోదరులు అనబడిన వారు అనగా క్రైస్తవులు, విశ్వాసులు, తోటివారు, సంఘంలో ఉన్నటువంటి వారు. వీళ్ళల్లో ఏమి ఉండాలంటే, వాళ్ళ జీవితంలో మేలు జరగాలంటే, వాళ్ళ పరిస్థితులు మనోహరంగా ఉండాలంటే ఐక్యత అనేది వారి మధ్యలో కనబడాలి దేవుడికి. ఎందుకంటే అది ఇంటిలోనైనా సంఘంలోనైనా కూడా ఈ ఐక్యత చాలా ప్రాముఖ్యమైనది. ఇది ఉంటేనే ఇంట్లోనైనా మేలు జరుగుద్ది, లేదా మేలు జరగదు. సంఘంలోనైనా మేలు జరగాలంటే ఐక్యత ఉంటేనే. ఈ ఐక్యత లేకపోతే ఇంట్లోనూ మేలు జరగదు, సంఘంలోనూ కూడా మేలు జరగదు. కనుక సహోదరులు అనబడేవారు ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరితో ఐక్యత ఉండాలి. నీకు ఇంట్లో ఉన్న నీ భర్తతోనే నీకు ఐక్యత ఉండదు, అలాంటప్పుడు సంఘంలో ఉన్న వారితో కూడా నీకు ఐక్యత ఉండదు. నీకున్న కట్టుకున్న భర్తతో నీకు సరైన ఐక్యత లేనప్పుడు, సరైన ఐక్యత కలిగి నువ్వు బ్రతకలేనప్పుడు సంఘంలో ఉన్న ఏ ఒక్కరితో నువ్వు ఐక్యత కలిగి బ్రతకలేవు. అది కష్టతరమైంది. ముందు నీ ఇంట్లో నువ్వు ఐక్యత కలిగి ఉండడం నేర్చుకుంటే ఆ తర్వాత సంఘంలో ఎలా ఐక్యత కలిగి ఉండాలో నీకు తెలుస్తుంది. నీ బ్రతుకులో, నీ జీవితంలో సరిగ్గా ఇంట్లో ఉన్న ఏ ఒక్కరితో, అది భర్తతోనూ ఐక్యత కలిగి ఉండవు, ఇంట్లో ఉన్న అన్నదమ్ములతో ఐక్యత కలిగి ఉండవు, ఇంట్లో ఉన్న అక్క చెల్లెలతో ఐక్యత కలిగి ఉండవు, ఇంట్లో ఉన్నటువంటి అత్తతో ఐక్యత కలిగి ఉండవు, కోడలతో ఐక్యత కలిగి ఉండవు. ఇలాంటి విధంగా నీకు ఉంటే సంఘంలోకి వచ్చి నీవు నీ ఐక్యత ఎవరితో కలిగి ఉంటావు? నీ ఇంట్లో లేనిది సంఘంలోనికి రాదు. నీ ఇంట్లో ఏ పరిస్థితి ఉందో నీ సంఘంలో నువ్వు వస్తే ఆ పరిస్థితే కనబడుద్ది నీకు. ఎందుకంటే నీకు ఐక్యత కలిగి ఉండడం రాదు గనక, ఐక్యత కలిగి బ్రతకడం తెలియదు గనక, ఐక్యత కలిగి జీవించడం నీకు చేత కాదు గనక. ఈరోజు అనేక మంది సహోదరులు అనబడేవారు, విశ్వాసులు అనేవాడు, క్రైస్తులు అనబడేవారు, సంఘంలో నీ ఇంట్లో నువ్వు ఐక్యత కలిగి ఉన్నావా లేదా అందరితో ఒకసారి ఆలోచించు. నీ సంఘంలో అందరితో ఐక్యత కలిగి ఉన్నావా లేదా ఒకసారి ఆలోచించు. ఇది లేనప్పుడు నువ్వు మేలు చూడలేవు.
నువ్వు మనోహరమైన పరిస్థితులు నీ జీవితంలో కనపడవు అనేది వాస్తవం, సత్యం. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదే కనుక సరిగ్గా నీలో ఉండగలిగితే, ప్రతి ఒక్కరితో ఐక్యత నువ్వు కలిగి ఉంటే అప్పుడే దేవుడు నీ జీవితంలో మేలును చేస్తాడు, నీ జీవితంలో అద్భుతాన్ని జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు. దేవుడు కూడా అప్పుడు నీ జీవితంలో నివాసం చేస్తాడు. దేవుడు కూడా నీతో ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను బలపరచగలుగుతాడు. దేవుని కృప నీకు తోడై ఉంటుంది. కానీ నీలో ఐక్యత లోపం ఉంటే గనక నువ్వెక్కడున్నా మేలు పొందలేవు, ఏ పరిస్థితిలో ఉన్నా మేలు పొందలేవు, ఏ సంఘంలో ఉన్నా మేలు పొందలేవు, ఏ కుటుంబంలో ఉన్నా నువ్వు మేలు పొందలేవు. అంటే ఐక్యత నీలో లోపముగా కనబడుతుంది కనుక. అందుకే ప్రతి ఒక్కరితో ఐక్యత కలిగి, సమాధానం కలిగి, బైబిల్ చెబుతుంది, సాధ్యమైతే మనుషులందరితో మీరు సమాధానముగా ఉండాలి అని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. అలా నీ ఉండలేనప్పుడు కష్టం నీ ఆత్మీయ జీవితం. నీ ఆత్మీయ జీవితం చాలా భయంకరమైన పరిస్థితులకు వెళుతుంది. అందుకే నీకు చేతనైనంత మట్టుకు, నీకు 90% బైబిల్ చెప్తున్న విషయం అదే, ఖచ్చితంగా మనుషులందరితో సమాధాన పడాలి, సమాధానంగా ఉండాలి. అలా ఉండలేనప్పుడు నువ్వు వేస్ట్ అని అర్థం. అందుకే అప్పుడు ఇలా ఉండకుండా కనీసం నువ్వు వెళ్ళి, దేవుడు అదే చెప్తున్నాడు, ముందు నువ్వు నా దగ్గరకు వచ్చేటప్పుడు, నా మందిరానికి వచ్చేటప్పుడు, నా సన్నిధికి వచ్చేటప్పుడు నీవు నాకు అర్పణ అర్పించాలంటే, నాకు సన్నిధిలో స్తుతించాలంటే, ఆరాధించాలంటే ముందు నీ తోటి సహోదరుడితో సమాధాన పడిరా, అప్పుడు వచ్చి స్తుతించు, ఆరాధించు, ఘనపరచు. ఇది చెయ్యలేనప్పుడు నువ్వు స్తుతించొద్దు, ఆరాధించొద్దు, దేవుని మహిమపరచొద్దు. అది నీకు ఉత్తమమైనటువంటి పని. ఎందుకని? ఐక్యత నీకు లేదు గనక. అందుకే సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. అది నీకుంటేనే అది నీకు మేలు, నీకు మనోహరం. లేకపోతే అది కీడు, అది నీకు దుఃఖకరమైన పరిస్థితే. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ సన్నిధిలో నీ వాక్యం చెబుతుంది, మేము మమ్మల్ని ఎలాగైతే మేము చూసుకుంటామో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. అంటే ప్రతి ఒక్కరితో సమాధానం, సమాధానం మాకు కావాలి, సమాధానం ఉండాలి, ఐక్యత మాలో కనపడాలి. ప్రభువా, ప్రతి ఒక్కరితో సాధ్యమైనంత వరకు అందరితో ఐక్యత కలిగి జీవించే ఆత్మీయ జీవితం. ఎందుకంటే ఇంట్లో ఐక్యత లేకపోతే బయట ఐక్యత ఉండదు. కనుక ఇంట్లో ఐక్యత ఉండాలి, సంఘంలో ఐక్యత ఉండాలి. ఈరోజు అనేక మంది గృహాల్లో కూడా, ఇంట్లో కూడా ఐక్యత లేని జీవితాలు, ఐక్యత లేని బ్రతుకులు, భార్య భర్తల మధ్య, కుటుంబాల మధ్య పరిస్థితులు, సంఘంలో కూడా వారికి ఎవరితో ఐక్యత లేని జీవితాలు. అలాంటి వారిని మీరు దర్శించండి, జ్ఞాపకం చేసుకోండి. వారిలో లోపంగా ఉన్న ఐక్యతను మీరు కలుగ చేసి నడిపించమని, ప్రతి ఒక్కరితో ఐక్యత కలిగి ఉండే జీవితాలను మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.